బైబిల్ క్విజ్ టాపిక్ ఎవరు? పది ప్రశ్నలు. ఒకటవ ప్రశ్న, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని పలికిన వ్యక్తి ఎవరు? Option A Stephen, option B Paul, option C Barnaba, option D Mark. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ బి పౌలు. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. రెండవ ప్రశ్న, యెహోవాను ప్రార్థించి పదిహేను సంవత్సరముల ఆయుష్ను పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ యోషియా, ఆప్షన్ బి హిజ్కియా, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి యోనా. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ బి హిజ్కియా. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము రెండు నుంచి ఆరు వచనములు. మూడవ ప్రశ్న, లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడైన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నోవహు, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి దానియేలు, ఆప్షన్ డి లోతు. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ ఏ నోవహు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనము. నాలుగవ ప్రశ్న, మృతి నొందియు విశ్వాసము ద్వారా మాట్లాడుచున్న వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అబ్రహాము, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి యోబు, ఆప్షన్ డి దావీదు. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ బి హేబేలు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము. ఐదవ ప్రశ్న, ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి అహరోను, ఆప్షన్ సి ఫీనెహాసు, ఆప్షన్ డి యోసేపు. Your time starts now.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ మోషే. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనములు. ఆరవ ప్రశ్న, తన నీతిని విడువక గట్టిగా పట్టుకొని రెండంతలు ఆశీర్వాదము పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి యోబు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఇస్సాకు. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ బి యోబు. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఆరవ వచనము మరియు నలభై రెండవ అధ్యాయము రెండవ వచనము. ఏడవ ప్రశ్న, తన భార్య ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి అహాబు, ఆప్షన్ సి కయీను, ఆప్షన్ డి లెమెకు. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ బి అహాబు. ఒకటవ రాజులు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఎనిమిదవ ప్రశ్న, ప్రవక్తలను నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని పోషించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ ఓబద్యా, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి ఎలీషా, ఆప్షన్ డి యెహూ. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ ఏ ఓబద్యా. ఒకటవ రాజులు పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. తొమ్మిదవ ప్రశ్న, బదరీ వృక్షము క్రింద మరణాపేక్ష గలవాడై కూర్చుండిన వ్యక్తి ఎవరు?
A.
Elisha, option B ఏలియా, ఆప్షన్ సి యోనా, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. Answer వచ్చేసి ఆప్షన్ బి ఏలియా. ఒకటవ రాజులు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనము. పదవ ప్రశ్న, యెహోవాను హృదయపూర్వకముగా వెదకిన రాజు ఎవరు? Option A Asa, option B Hezekiah, option C Jehoshaphat, option D Uzziah. Your time starts now.
ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి యెహోషాపాతు. రెండవ దినవృత్తాంత గ్రంథములు ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. దయచేసి మీ సమాధానాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you.